Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వీడియో చూస్తున్నప్పుడు ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి చేరుతుంది. మరి కేఆర్ పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న వారు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించవచ్చు. కేఆర్ జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, ఆసక్తి గల అభ్యర్థులు దాంట్లో జాయిన్ అవ్వచ్చు. మరి EAMCET second phase, third phase కోసం మరియు B category and CSAB counselling కోసం సెపరేట్గా గ్రూప్స్ ఉన్నాయి. మరియు ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థులకు ఇప్పటి నుంచే వచ్చే సంవత్సరం జేఈ మెయిన్స్ కోసం కూడా గ్రూప్ ప్రారంభమైంది. దాంట్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు నన్ను డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించి మీకు మెంటర్షిప్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎంసెట్ ఫేజ్ 1 అలాట్మెంట్స్ జరిగాయి. ఆల్రెడీ అందరూ జాయినింగ్ రిపోర్టు, సెల్ఫ్ రిపోర్ట్ చేసి ఫీజు పే చేసి జాయినింగ్ రిపోర్టు తీసుకున్నారు మెజారిటీ విద్యార్థులు ఫేజ్ 1లో అలాట్ అయిన వాళ్ళు. మరి ఇంకా ఎవరైనా ఉంటే తప్పకుండా రేపటి వరకు, అంటే దాదాపు రేపు సాయంత్రంలోగా, అంటే స్పెసిఫిక్ టైం ఏమి ఇవ్వలేదు, కాకపోతే రేపు రాత్రి వరకైనా మీకు పే చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ చివరి వరకు వెయిట్ చేయకుండా ఇంకా ఎవరైనా ఫస్ట్ ఫేజ్లో ఏ సీట్ అయినా సరే అలాట్ అయ్యి మీరు ఖచ్చితంగా అలాట్ అయిన వారు మీకు కొంతవరకు మీకు వచ్చిన సీటు సాటిస్ఫాక్షన్గా లేకపోయినా తప్పనిసరిగా ఫీజు పే చేసి సెల్ఫ్ రిపోర్ట్ చేయండి. అలా అయిన తర్వాతనే మీరు ఫేజ్ 2కి వెళ్ళండి. మీకు కొంత అసంతృప్తిగా ఉంటే ఫేజ్ 2లో మీకు ఏదైతే ఆల్రెడీ ఫేజ్ 1లో ఆప్షన్ వచ్చిందో దానికంటే పైన ఉన్న మెరుగైన ఆప్షన్స్ పెట్టుకోండి. కానీ మీరు ఆటోమేటిక్గా ఎలాంటి సెల్ఫ్ రిపోర్ట్ చేయకుండా, ఫీజు పే చేయకుండా డైరెక్ట్గా సెకండ్ ఫేజ్ వెళ్ళే అవకాశం కూడా ఉంది. కానీ దాని ద్వారా సెకండ్ ఫేజ్లో మనకు సీట్లు వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. మెజారిటీ సీట్లు ఫేజ్ 1లోనే ఫిలప్ అయిపోయాయి. మరి సెకండ్ ఫేజ్లో ప్రభుత్వం సీట్లు పెంచుతుందా లేదా తెలియదు. మరి చాలామంది ఎవరైనా ఈ యొక్క సీట్లలో షెఫ్లు అయితేనే మిగతా వాళ్ళకు సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి సీట్లు సెకండ్ ఫేజ్లో వస్తాయా లేదా, మనం అనుకున్న సీట్లు వస్తాయా లేదా అనేది కొంత డౌట్గా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం సీట్లు పెంచితే కొంత అవకాశాలు మెరుగుపడతాయి. కటాఫ్ విషయంలో కూడా గతం సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా వేరియేషన్ ఉంది. ఈసారి కాంపిటీషన్ కూడా ఎక్కువ కనబడుతుంది మనకు. మనం ఊహించిన దానికంటే కటాఫ్ చూశారు, చాలా వరకు తక్కువ కట్ ఆఫ్లో ఈసారి సీట్లు అలాట్ కాబడ్డాయి. కాబట్టి జాగ్రత్తగా వచ్చిన సీట్ను కాపాడుకోవడమే మీ ముందున్న ప్రధానమైన ఉద్దేశం. చాలామంది పేరెంట్స్ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే మీకు మంచి సీట్ అలాట్ అయింది. మంచి సీట్ అలాట్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ సెకండ్ ఫేజ్కి వెళ్ళాలని చూస్తూ ఉన్నారు. సరే, మీరు మినిమం ఆప్షన్స్ పెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్ లాగా జంబో ఆప్షన్స్ పెట్టుకోకుండా ఏవైతే మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాలనుకుంటున్నారో, దీనికంటే మెరుగైనవి అనుకుంటున్నారో అవి మాత్రమే పెట్టండి. మీకు డైరెక్ట్గా ఇప్పుడు వచ్చిన దానికంటే పైన చూసుకుంటే సరిపోతుంది. దానిలో ఇంపార్టెంట్ అనుకున్న కాలేజెస్ బ్రాంచ్లు మాత్రమే లిమిటెడ్గా పెట్టుకోవాలని పేరెంట్స్ తెలియజేస్తున్నాను. మరి పొరపాటున కూడా మీరు వేరే కాలేజెస్, లోయర్ కాలేజ్ పెట్టుకోకండి. ఎందుకంటే వచ్చిన మంచి సీట్ను, మంచి బ్రాంచ్ను చేజేతులారా జారవిడుచుకోవద్దు. గతంలో ఇలాంటివి కూడా పునరావృతం అయినాయి. లాస్ట్ ఇయర్ ఒకరిద్దరు పేరెంట్స్ అట్లా తప్పు చేశారు. మీరు అలాంటి పొరపాట్లు చేయొద్దని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. మరి చాలామందికి ఫీజు మాకు సీట్ నచ్చలేదు సార్ అంటే మీకు ఏ కాలేజ్ అయినా రాని, అంటే కొంతవరకు కొందరికి లోయర్ కాలేజెస్ వచ్చి ఉండవచ్చు, కొంత ర్యాంక్ మెరుగైనప్పటికీ ఖచ్చితంగా ఫేజ్ 1లో సీట్ రావాలనే ఉద్దేశంతో ఎక్కువ వెబ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల కొంత వాళ్ళు అనుకున్న మేరకు కాలేజీ రాకపోయినప్పటికీ మరి ఆ సీట్లో తప్పనిసరి జాయిన్ అవ్వండి. ఎందుకు తప్పనిసరి జాయిన్ అవ్వమని అంటున్నానంటే మీకు సెకండ్ ఫేజ్లో కూడా మీరు చాలా వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారు. మీరు ఊహించిన సీటు, మీరు అనుకున్న సీటు సెకండ్ ఫేజ్లో కూడా రాలేదు. మరి అటువంటి సమయంలో మీరు ఇప్పుడు ఫీజు చెల్లించి జాయినింగ్ రిపోర్ట్ తీసుకోకపోతే మీకు చేతిలో ఆప్షన్ అనేది ఉండదు. ఇటు ఫేజ్ 1లో ఆప్షన్ క్యాన్సిల్ అవుతుంది, మరి ఫేజ్ 2లో కూడా రాకపోతే మీకు మళ్ళీ ఫేజ్ 3లో అసలే వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇది జాగ్రత్తగా గమనించి ప్రతి ఒక్కరు కూడా ఫీ పే చేసి సెల్ఫ్ రిపోర్ట్ చేయాలని కూడా పేరెంట్స్ని కోరడం జరుగుతుంది. మరి రేపే లాస్ట్ చివరి ఉంది. రేపటి వరకు ఎవరు ఫీజు పే చెల్లించడంతో పాటు ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేసి జాయినింగ్ రిపోర్ట్ తీసుకోవడం మర్చిపోవద్దు. సో కొంతమంది ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ ఫీ పే చేశారు కానీ జాయినింగ్ రిపోర్ట్ కొట్టడం లేదు. జాయినింగ్ రిపోర్ట్ మీ దగ్గర కంప్లీట్గా మీ చేతిలో ఉంటేనే మీరు సంపూర్ణంగా ఆ కాలేజీలో జాయిన్ అయినట్టు భావించవచ్చు. దానిలోనే మీకు ఆన్లైన్ అడ్మిషన్ నెంబర్ వస్తుంది, అప్పుడే మీరు సంపూర్ణంగా అడ్మిషన్ అయినట్టు భావిస్తారు. కాబట్టి ఆ విషయం కూడా సరిచూసుకోవాలని పేరెంట్స్ని కోరడం జరుగుతూ ఉంది, ఇటు ఆస్పిరెంట్స్ని కూడా కోరడం జరుగుతూ ఉంది. మీకు చాలామంది పేరెంట్స్ కూడా మీకు టాప్ 5-10 కాలేజెస్లో సిఎస్సి లేదా సిఎస్సి అలైడ్ బ్రాంచ్ వచ్చిన వాళ్ళు సిఎస్సి అయినా సిఎస్సి అలైడ్ అయినా దాదాపు సేమ్ అని చాలా పలుమార్లు చెప్పాను. సిఎస్ అనేది మదర్ బ్రాంచ్, దాని యొక్క అనుబంధ బ్రాంచ్లే ఇప్పుడు మిషన్ లెర్నింగ్ కావచ్చు, డేటా సైన్స్ కావచ్చు, ఏఐ కావచ్చు, ఏఐడి కావచ్చు, సైబర్ కావచ్చు, IT కావచ్చు, ఇవన్నీ కూడా రిలేటెడ్ బ్రాంచెస్. మరి ఒక కాలేజీలో డేటా సైన్స్ లాంటి బ్రాంచ్ వచ్చినప్పుడు మళ్ళీ మాకు సిఎస్ఏ కావాలి అని సెకండ్ ఫేజ్ వెళ్ళడం, అంటే పర్వాలేదు, కాకపోతే మీరు వెళ్ళేటప్పుడు సెకండ్ ఫేజ్ వెళ్ళేటప్పుడు ఒకవేళ పొరపాటున మీరు సిఎస్సి బదులు సిఎస్సి సైబర్ సెక్యూరిటీ లాంటివి పెట్టారనుకోండి, డేటా సైన్స్ ఉన్నది మీకు ఇంకా కిందికి సైబర్ సెక్యూరిటీకి వెళ్ళిపోతుంది. మరి ఆల్రెడీ సిఎస్సి వచ్చింది, ఎం పెట్టాలనుకున్నాను అనుకోండి, మీరు సిఓ లేదా ఐఓటీ లాంటి బ్రాంచ్ పెట్టారనుకోండి, మళ్ళీ మీరు బ్రాంచెస్ కిందికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా గమనించి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలని పేరెంట్స్ కోరడం జరుగుతూ ఉంది. అందరూ కూడా రేపు ఈవినింగ్ లోక మీరు ఎవరైతే ఫీజు చెల్లించి జాయినింగ్ రిపోర్ట్ చేయలేదో వారు సీట్లు కోల్పోయినట్లుగా భావించగలరు. ఆటోమేటిక్గా ఎల్లుండి వారి సీట్లు ఎల్లుండి లిస్ట్ అప్డేట్ చేస్తారు. అప్డేట్ చేసి కన్వీనర్ గారు మళ్ళీ వేకెన్సీస్ అంటే మనకేం వేకెన్సీస్ చూపెట్టారు కానీ వారు వేకెన్సీస్ అప్డేట్ చేసుకుంటారు. ఆటోమేటిక్గా మీకు ఫీజు చెల్లించకపోతే ప్లస్ జాయినింగ్ రిపోర్ట్ చేయకపోతే తప్పనిసరి మీ సీట్ పోయినట్లుగా భావించాలని చెప్పేసి కోరుతూ, ఆల్మోస్ట్ ఫేజ్ 1లో సీట్ అలాట్ అయిన ప్రతి అభ్యర్థి కూడా ఇటు ఫీజు చెల్లించండి, ఫిజికల్ రిపోర్ట్ చేసిన తర్వాతనే సెకండ్ ఫేజ్కి వెళ్ళండి. అత్యవసరం అయితేనే, మీకు సాటిస్ఫై కాకపోతేనే సెకండ్ ఫేజ్కి వెళ్ళండి. అందరూ వెళ్తున్నారని చెప్పి మీరు ఏదో సెకండ్ ఫేజ్కు వెళ్ళాల్సిన అవసరం లేదని పేరెంట్స్కి తెలియజేయడం జరుగుతుంది. ఈ విషయంలో కన్ఫ్యూజ్ అవ్వద్దని మెజారిటీ ఇటు పేరెంట్స్ కానీ అటు ఆస్పిరెంట్స్ కానీ తెలియజేయడం జరుగుతుంది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.